పండగ రోజు మనం రాబోయే మే 13 ఎలక్షన్స్లో నామినేషన్ కార్యక్రమం ఈరోజు చేయడం జరిగింది.
సెకండ్ 5 పైప్
ఈ రోజున ఈ కార్యక్రమానికి పెద్దలు, ప్రస్తుత ఎమ్మెల్యే, 4 సార్లు ఎమ్మెల్యేగా చేసిన మేకపాటి శేఖర్ రెడ్డి గారు, అలాగే మన తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యే సోదర సమానులు శ్రీ ఖమ్మం విజయరామిరెడ్డి అన్నకి, అలాగే మాజీ జడ్పీ చైర్మన్గా వర్క్ చేసిన చించల్ బాబు యాదవ్ అన్నకి, అలాగే 8 మండలాల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులకి, మనకు కొత్తగా ఎలక్షన్ అబ్జర్వర్గా వచ్చిన సోదర సమానులు
ఓ X9 కొద్దిగా దించబ్బా, మొహం మీద పడిందా? దించు కొంచెం. నాకు కొంచెం దించన్నా అన్నా. అన్న H9 దించు, కొంచెం దించన్నా, మూతి మీద పెట్టావా అన్న? కొద్దిగా దించన్నా
వీళ్ళు దించాను.
సతీష్ రెడ్డి గారికి, అలాగే మమ్మల్ని ఆశీర్వదిస్తున్న ఇంతకుముందు ఇన్ఛార్జిగా పనిచేసిన మాజీ ఎమ్మెల్యే బొల్లినేని రామారావు గారికి, అలాగే మరొక మాజీ ఎమ్మెల్యే మన తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన వంటేరు వేణుగోపాల్ రెడ్డి గారికి, అలాగే ఎంతోమంది సీనియర్ నాయకులు ఈ రోజున మార్నింగ్ నుంచి మమ్మల్ని ఆశీర్వదించడం జరిగింది. 8 మండలాల నుంచి ఆడపడుచులు అవ్వచ్చు, యువత అవ్వచ్చు, అవాతాతలు అవ్వచ్చు, తెలుగుదేశం పార్టీ జెండా మోసిన 83 నుంచి తెలుగుదేశం పార్టీ జెండా
సరఫరా సరిపోయా.
నా కొద్దిగా దించన్నా నువ్వు
మోసిన పెద్దలు కూడా ఆశీర్వదించారు.
నువ్వు అల్లి కానీ తీసుకొచ్చి పెడితే మా ఏకాంతం చెప్పు.
వచ్చి ఇంత ఎండలో కూడా వచ్చి మమ్మల్ని ఆశీర్వదించడం జరిగింది.
అట్టా నేననేది.
కొన్ని వేల మంది ఆశీర్వచనాలతోటే ఈ రోజున మనం వింజమూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి ఉదయగిరి ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి 12:15 గంటలు 12:15 నిమిషాలకి మనం నామినేషన్ వేయడం జరిగింది ఎమ్మెల్యే అభ్యర్థిగా. రేపు రాబోయే మే 13 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయిన మన పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న నేను కాకర్ల సురేష్ ని అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా 8 మండలాల నుంచి ఓటర్ మహాశయులందరికీ విన్నవించుకుంటా ఉన్నాను. ఈ రోజున మేము డోర్ టు డోర్ కార్యక్రమంలో గత 4-5 వారాలుగా డోర్ టు డోర్ కార్యక్రమం జరుగుతూ ఉంది. అన్నత కానీ, శేఖర్ అన్నత కానీ, అందరూ కూడా మన వేణుగోపాల్ రెడ్డి అన్నత కానీ, చించల్ బాబు అన్నత కానీ, అందరూ మన మండల కన్వీనర్లు అవ్వచ్చు, నాయకులు అవ్వచ్చు, ఇక్కడ మొత్తం అందరితోటే ఏ మండలం అనే డోర్ టు డోర్ కార్యక్రమం జరుగుతూ ఉంది. మేము వెళ్ళిన ప్రతి డోర్ టు డోర్ కార్యక్రమంలో చాలా వరకు కుటుంబాలతో కలిసి కూర్చోవడం జరుగుతూ ఉంది, వారి సమస్యలు వినడం జరుగుతూ ఉంది. ఒక రకంగా ఈ రోజున ఇంత ఎండాకాలంలో సమస్యల వలయంలో అన్ని కుటుంబాలు ఉన్నాయి. కనీసం తాగునీరు లేని పరిస్థితి కొన్ని గ్రామాల్లో, పాపం ఆ ఫ్లోరైడ్ వాటరే తాగుతా, అవి కూడా కనీసం వాడుకోవడానికి కూడా నీళ్లు లేని పరిస్థితి ఉంది. ఇవన్నీ ఇంత అరాచకంగా దాదాపుగా గత 5 సంవత్సరాలుగా కనీసం నీరు, తాగునీరు, ఇంతలా ఎండలో తాగునీరు కూడా గ్రామాల్లో ఉందా లేదా చూసుకోలేని బాధ్యత గవర్నమెంట్ మీద ఉంది. మనకు ప్రత్యర్థి రాజగోపాల్ రెడ్డి గారు కూడా 1.5 ఇయర్ నుంచి ఇక్కడ ఉండడం జరిగింది. వారు కూడా ఎన్ని చూశారో తెలియదు కానీ నాకు చాలా చాలా ఊళ్ళలో సమస్యలు ఉంది. ఏం సమస్యలు ఆలోచన చేసి వాళ్ళు దాన్ని రిజాల్వ్ చేసేదాన్ని ట్రై చేశారో నాకు అర్థం కావడం లేదు. ఒకసారి ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న 8 మండలాల ఓటర్ మహాశయులందరూ గమనించాల్సి ఉంది. ఇన్ని రోజులు మీరు ఎంతో మందికి అవకాశం ఇచ్చారు, సమస్యలు అలాగే ఉన్నాయి. ఏదైనా డెవలప్మెంట్ అయిందంటే మన విజయరామన్న హయాంలో కానీ రామారావు హయాంలో కానీ కొంతమేర డెవలప్ అయిందే కానీ అప్పుడున్న ఆర్థిక పరిస్థితుల్లో అప్పుడున్న బడ్జెట్లో ఇంకా అంతకుమించి ముందుకు ఎక్కడా వెళ్ళిన సందర్భం లేదు. గత 5 ఏళ్లుగా కూడా ఒకటో రెండో సంక్షేమ పథకాలతోటే కుటుంబాన్ని మనం ఆదుకోలేము. దాన్ని దృష్టిలో పెట్టుకొని బాబు గారు SUPER SIX పథకాలను ముందుకు తీసుకురావడం జరిగింది. రేపు పొద్దున తెలుగుదేశం పార్టీ వచ్చాక ఆడపడుచులకు అండగా SUPER SIX పథకాలు రావడం జరిగింది. ఆ SUPER SIX పథకాలు అవ్వచ్చు, బీసీ డిక్లరేషన్లో వచ్చిన పథకాలు అవ్వచ్చు, వాటన్నిటితోటే బాబు గారు ఒక కుటుంబానికి అండగా ఉండాలి, వారు వృద్ధి చెందేంత వరకు చేయాలనే ఉద్దేశంతో చేయడం జరిగింది. ఈ మధ్యనే బాబు గారి జన్మదినం అయింది. పోయినసారి జన్మదినం రోజున నేను కూడా ఉన్నాను అక్కడ. బాబు గారు ఒక వినూత్నమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ రోజున ఆలోచన చేసి పూర్ టు రిచ్ అనే కార్యక్రమం ఒకటి మనం మొదలు పెట్టాలి, వారి కలగా మిగిలిపోయిందని ఆ రోజున వారు చెప్పడం జరిగింది. వారు ఆ విషయంలో కూడా ముందుకు పోవడం జరుగుతూ ఉంది. ఒక కుటుంబాన్ని పేదరికం నుంచి అభివృద్ధి దిశగా సంపన్నులుగా ఎలాగ మార్చాలా అనేది ఆయన 2047 విజన్ పెట్టుకొని దానికి ప్రణాళిక వేయడం జరుగుతూ ఉంది. అలాగే లోకేష్ బాబు యువగళ నిధి కింద ఇక్కడున్న యువతందరూ కూడా తెలుగుదేశం ఉదయగిరి నియోజకవర్గంలో 8 మండలాల్లో 50,000 పైగా, 50,000 కాదు ఇంకా చాలా ఉందా అంటున్నారు. మాకు తెలిసిన లెక్కల వరకు 50,000 పైన యువత ఉద్యోగాలు లేకుండా ఉన్నారు. వారందరికీ ఉద్యోగం వచ్చేంత వరకు యువగళ నిధి కింద 3,000 రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత. అలాగే కలలకు రెక్కలు ప్రోగ్రాం కూడా ఒకటి. నాకు తెలిసి గవర్నమెంట్ మనం ఇంకా గవర్నమెంట్ ఫామ్ అవ్వలేదు, మన ప్రభుత్వం ఏర్పడ్డాక చేయాల్సిన పథకం కూడా ఇంకా ముందుగానే చేసి దాదాపుగా 60,000 పైచిలకు ఇంటర్మీడియట్ చదివిన సెకండ్ ఇయర్ విద్యార్థినులు ఆడపడుచుల కోసం, ఆడబిడ్డల కోసం పెట్టడం జరిగింది. అది వారు దాంట్లో రిజిస్టర్ చేసుకుంటే ఫర్దర్గా వాళ్ళు ఏ స్కిల్ డెవలప్ చేసుకోవాలన్నా, ఏ కోర్స్ చేయాలన్నా, ఫర్దర్గా ఏ స్టడీస్కి వెళ్ళాలన్నా కూడా లోన్ వచ్చే కార్యక్రమం ఒకటి జరిగింది. లోన్ వచ్చే కార్యక్రమం ఒకటి చేయడం జరుగుతూ ఉంది. ఇన్ని పథకాలు తోటి వచ్చి అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్న నేను, మేమిద్దరం కూడా ఆయన ఎంపీగా పార్లమెంట్కి వెళ్ళి నేను ఎమ్మెల్యేగా అసెంబ్లీకి వెళితే ఇద్దరి కోఆర్డినేషన్ తోటే టూరిజం డెవలప్ చేయాలనేది ఒకటి పెట్టుకుని ఉన్నాము ప్రణాళిక. ఈ 5 ఏళ్లలో మన ఉదయగిరి కోటని టూరిజం డెవలప్మెంట్ కింద తీసుకుని కన్సిడర్ చేసి ఇది కలగానే మిగిలిపోయింది. ఎన్నో సంవత్సరాల నుంచి మనం అనుకుంటా ఉన్నాం కానీ ఇది కలగానే మిగిలిపోయింది. మన సేకరణ కానీ అందరూ వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేశారు. మన ప్రయత్నం మనం చేసి ఈ 5 ఏళ్లలో దీన్ని టూరిజం డెవలప్మెంట్గా చేయాల్సిన అవసరం ఉంది. అలాగే ఇంకో మరికొన్ని ప్రదేశాలను కూడా మనం టూరిజం డెవలప్ చేసుకుంటే కొంత ఎంప్లాయ్మెంట్ జనరేట్ అయ్యే అవకాశం ఉంది, కొంతమందికి ఉద్యోగాలు దొరుకుతాయి. అలాగే ఇక్కడ ఉదయగిరి టౌన్లో మన రియాజ్ భాయ్ ఇక్కడే ఉన్నారు. రియాజ్ భాయ్ తోటి చాలా ఇల్లు తిరగడం జరిగింది ఇంతకుముందు. నేను నిజంగా చెప్పాలంటే మనం ఇండిపెండెన్స్ వచ్చి స్వాతంత్రం వచ్చి 75 ఏళ్ళు అవుతా ఉంది.
రేపు బాబు గారు 2047 విజన్ పెట్టుకున్నారు, మళ్ళీ 100 ఇయర్స్ అయిన తర్వాత ఏం చేయాలని. కానీ ఇక్కడ పరిస్థితి చూస్తే ఉదయగిరి టౌన్లో కొన్ని ఇళ్ళు తిరగడం జరిగింది, చాలా దీనంగా ఉన్నారు. నాకు నిజంగా అది అర్థం అవ్వలేదు నాకు కొద్దిసేపు, అసలు ఎట్లా ఉంది ఈ పరిస్థితి ఏంది, ఇన్ని సంవత్సరాలైనా కూడా వారిని ఆదుకునేది ఎవరు, వాళ్ళ పరిస్థితి ఏంటి. ఒక్కొక్కరు 5-6 మంది పిల్లలతో పాపం ఒక చిన్న ఆమె అట్లా వర్క్ చేసుకుంటా, ఉద్యోగాలు లేవు, ఒక భార్యాభర్త సంపాదించకపోతే ఇక్కడ జరిగే పరిస్థితి లేదు, ఒకరి సంపాదనతో కుటుంబం గడవటం లేదు. కుటుంబం లోపలికి వెళ్ళి కూర్చొని అడిగితే వాళ్ళ బాధలు చెప్పుకుంటా ఉన్నారు. మేము దీన్ని కంప్లీట్గా ప్రక్షాళన చేసి ప్రతి ఒక్కరికి నేను అందుబాటులోకి వచ్చి ఉమెన్ సెల్ ఒకటి అరేంజ్ చేసి అక్కడ కానీ ఆడపడుచులు కూడా దగ్గరగా వచ్చి అధికారానికి దగ్గరగా వచ్చి వాళ్ళ బాధలు చెప్పుకోవడానికి ప్రతిదానికి వారు పోలీస్ స్టేషన్కి వెళ్లకుండా ఏదైనా అవసరం వచ్చినప్పుడు మన దగ్గరికి కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్కి కానీ అవసరాలు ఉన్నప్పుడు మన దగ్గరకే నేరుగా వచ్చి ఉమెన్ సెల్కి వచ్చి వాళ్ళు విన్నవించుకుంటే అవి రిజాల్వ్ చేసే కార్యక్రమం. మహిళలకు పెద్దపీటేసి వారికి ఆర్థిక స్వాతంత్రం రావాలన్నదే నా సంకల్పం. అలాగే ప్రతి ఇంటిలో కూడా ఎవరైతే ఖాళీగా ఉన్నారో వాళ్ళకి ఉద్యోగం క్రియేట్ చేయాలని వివిధ రకాల పరిశ్రమలతోటి మాకు తెలిసిన ఇండస్ట్రీలు అవ్వచ్చు, మా ఫ్రెండ్ నెట్వర్క్ అవ్వచ్చు.